అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహత్యాన్ని తెలుసుకుందాం రండి. శౌనకాది మునులతో మహాసూతుడిలా చెప్పసాగారు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విషయాలను వివరిస్తున్నారు. అక్కడికి ఆయన మానసపుత్రుడు నారదుడు వచ్చి వారికి నమస్కరించారు. బ్రహ్మదేవుడు దీవించారు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగుపెట్టడానికి భయపడతారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణుని పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించారు. బ్రహ్మదేవుడు, నాయన, నీ ప్రశ్న లోకశ్రేయస్సును కోరేదిగా ఉంది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తూనే ఉంటారు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పకుండా జరుగుతుందని నారదుడు ఎంతో ఆనందించారు. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులంతా నైమిశారణ్యంలో ఒక సత్రయాగం చేయాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగుమహర్షి లేచి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తాను అన్నారు. ఆయన మహాతపస్శాలి. తన తప ప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగారు. మునులంతా భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు. భృగు మహర్షి మొదటిగా బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారి ముందున్న ఆసనం మీద కూర్చున్నారు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగువు మీద కోపం వచ్చి మర్యాదలు చేయలేదు. దాంతో భృగు మహర్షికి కోపం వచ్చి, మహత్తపస్శాలి అయిన బ్రహ్మర్షివై నీ అంతటి వాడే నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తవన్న అహంకారాన్ని మోస్తున్నావు. నీకు భూలోకంలో ఎక్కడా కూడా పూజా పునస్కారాలు లేకుండుగాక అని శపించారు. తరువాత కైలాసానికి వెళ్ళారు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దాంతో భృగు మహర్షి కోపంతో, మహేశ్వర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలివైన అతిథినైన నన్ను నిర్లక్ష్యం చేశావు గనక భూలోకంలో నీకు లింగరూపంలోనే గాని నిజరూపంలో ఆరాధన జరగకుండుగాక అని శపించారు.
ఆ తరువాత విష్ణులోకానికి వెళ్ళారు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరససల్లాపాలు ఆడుతున్నారు. మునిరాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నారు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. సముద్రాలన్నీ కదిలిపోయాయి. భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంతా కూడా ఆగ్రహించక పరమ శాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైంది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగుమహర్షికి పాదాలొత్తుతూ ఖాళీలో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిమివేశారు. భృగుమహర్షికి కిరవభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మరక్షణ చేయవలసిందిగా నా ప్రార్థన. ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా మీరు అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలో పరమ సాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పారు. మునులంతా సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞ పురుషుడైన గోవిందునికే దారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీవారి వక్షస్థలమే తన నివాసం. ఆ వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నారు. అందుకు శ్రీవారు కోపగించక ఆయనకు మర్యాదలు చేశారు. భర్తయే తనకు తగిన గౌరవం ఇవ్వలేదు. అందుకే లక్ష్మీదేవికి కోపం వచ్చి భూలోకానికి పయనమయ్యారు. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైంది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి పయనమయ్యారు శ్రీవారు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగిపోయింది, పాపభారం మోయలేకపోతున్నాను. నీవు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరారు. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించారు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నారు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న చోళ మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి యాగం చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది.
తెరచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతీదేవి అని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచసాగారు. యుక్త వయసు వచ్చిన పద్మావతీదేవి ఒక్కసారి లక్ష్మిని వెతుకుతున్న శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు విషయం చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విషయాలను గమనించి ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతి దేవినిచ్చి వివాహం జరిపించారు. ఆకాశరాజు తరువాత తొండమానుడు రాజయ్యారు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగారు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం కూడా నిర్మించారు. అప్పటి నుంచి తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాగా శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తున్నారు. బ్రహ్మదేవుని వాక్యం ఇలా ఫలించింది. ఒకసారి నవగ్రహాలలో ఏడోవాడైన శనిదేవునికి తననెవరూ భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుని తపస్సు చేశారు. ఆ దేవుడు ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించడం లేదు. ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఒక్కరోజులోనే రావాలి అని కోరారు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనేశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండ మీద ఉంటాను. నీవు నీలివర్ణుడవు, నేను నీలివర్ణుడనే. నీవు శనిదేవుడవు, నేను శనిదేవుడనే. నువ్వు తలుచుకుంటే నీ భక్తులకు మహారాజాధిపత్యాలు ఇవ్వగలవు. నేను అంతే కదా. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశ్వరుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నీవు కోరిన వరాన్ని అనుగ్రహిస్తాను. భక్తులు ఒక శనివారం నాడు ప్రారంభించి ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ ఒక వ్రతాన్ని ఆచరిస్తారు. వారికి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. సప్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాలని పొందుతారు.
ఆయుర ఆరోగ్యాలను సకల శ్రేయస్సును పొందుతారు, ఇందులో సందేహమే లేదు అని వరమిచ్చారు. శౌనకాది మునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించారు. ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వివరించండి అని అడిగారు. సూతుడు చెప్పడం ప్రారంభించారు. మొదటి కథ సమాప్తం. రెండో కథ ఆరంభం.